అఫైర్స్ పెట్టుకున్న ఆంటీలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏడు వందలకు పైగా వాళ్ళ హస్బెండ్స్ని సక్సెస్ఫుల్గా లేపేశారు. ఆల్రెడీ పెళ్ళైన ఆంటీలు ఎవరైనా అఫైర్ ఆల్రెడీ కొనసాగిస్తూ ఉంటే దయచేసి నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే భర్తలు మాత్రం చంప చంపద్దండి అక్క. ఎందుకనంటే వాళ్ళ అమాయకులు, వాళ్ళు మిమ్మల్ని బ్లైండ్గా నమ్ముతా ఆ, మీ ఫ్యామిలీని మంచిగా చూసుకుందాము, మీ అమ్మ నాన్నను కూడా చూస్తూ ఉంటారు. సో వాళ్ళనైతే దయచేసి చంపద్దండి అక్క. మీకు నా చిన్న రిక్వెస్ట్ సజెషన్ ఏంది అంటే డైవర్స్ అన్నా తీసుకోండి, లేదా మీ అఫైర్ ఉన్నంతో లేచిపోనన్నా లేచిపోండి. ఒక ప్రాణాన్నైనా మేము కాపాడుకుంటాం. ఉమ్? వాళ్ళు ఉంటే అట్లీస్ట్ మీ పిల్లలనైనా చూసుకుంటారు, మంచిగా చదివి చదివించుకుంటారు, మంచిగా వాళ్ళకు ఒక భరోసాని ఇస్తారు. సో నా రిక్వెస్ట్ చంపకండి అక్క, ప్లీజ్ అక్క. ఇప్పటికే చాలా ప్రాణాలు పోయినాయి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. అట్లీస్ట్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో అన్నా మారుదాం. మీరు చంపినా కూడా పోలీసులు ట్రేస్ చేస్తున్నారు, పట్టుకుంటున్నారు, దొరికిపోతారు. సో ఒక ప్రాణాన్నైనా కాపాడుకుందాం. సో లేచిపోండి లేదా డైవర్స్ తీసుకోండి అక్క, నా రిక్వెస్ట్ అక్క.